హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా శనగపప్పు వడలు ఎలా వేసుకోవాలో చూసేద్దామా. చాలా క్రిస్పీగా బాగుంటాయండి. అమ్మ అయితే ఎప్పుడు ఇలానే చేస్తారు. ఎలా చేస్తారో ఏంటనే చూపిస్తాను. నేను అర కేజీ పప్పు తీసుకున్నానండి. అర కేజీ పప్పుని కూడా 2 గంటల పాటు నానబెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అది బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి కొంచెం వెల్లుల్లిపాయలు అలానే అల్లం కూడా వేసుకొని ఇలా బరగ్గా చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం నానబెట్టుకున్న దాన్ని వేసేసి బరక బరగ్గా చేసుకొని ఇలా పక్కన పెట్టేసేయండి. ఇలాగ డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. ముందుగానే ఒక పిడికెడు శనగపప్పును పక్కన పెట్టేసేయండి, ఎందుకంటే కొంచెం అందులో వేసుకుంటే బాగుంటుంది కదా, మొత్తం గ్రైండ్ చేయకుండా. అలానే ఒక అరగంట పాటు ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టుగా మనం ఎంత కారం తింటామో అంత కారానికి ఎండుమిరపకాయలు నానబెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు నానబెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోని గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇందులోనే కొంచెం మనం రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసేస్తే మళ్ళీ పాడైపోతాయి కదా. ఇందులోనే ఒక ఆనియన్ కూడా తరిగేసి వేసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. ఇంక ఇందులో వాటర్ అది ఏమీ యాడ్ చేయకూడదు కదా. సో ఇలాగే మొత్తం అంతా కూడా కలిపేయాలన్నమాట. మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇక్కడ ఇంకో పక్కన మనకి ఆయిల్ హీట్ అయిపోతూ ఉంటుంది కదండి. ఇంకా నాకు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు సరిపోయింది లేనిది చూస్తున్నాను అనమాట. నాకైతే కరెక్ట్గా ఉప్పు అది కూడా సరిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలా తీసుకుంటూ గారెల కింద ఒత్తేసుకొని వేసుకోవడమే. వీటి టేస్ట్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి. మా అక్క వాళ్ళు వచ్చారని చెప్పేసి ఈ గారెలు అయితే వేసామన్నమాట. అక్కే వేసేసింది. ఇంకా అక్క అమ్మ దగ్గర నేర్చుకున్నారనమాట. చాలా బాగా వేస్తుంది అక్క కూడా గారెలు. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మొత్తం అంతా కూడా మాడిపోతాయి తప్ప అవి లోపల కుక్ అవ్వవు. అందువల్ల లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మెయిన్ మనకి ఏంటంటే ఎండుమిరపకాయలేనండి. పచ్చిమిరపకాయలు వేసుకునే కన్నా ఇలా ఎండుమిరపకాయలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ముందుగా ఒక అరగంట పాటు నానబెట్టేసుకున్నామంటే సరిపోద్ది. ఇంకా చక్కగా అదంతా కూడా కారం సరిపోద్దండి. ఇంకా కారం అది ఏమీ యాడ్ చేయవసరం లేదు. చూస్తున్నారు కదా, మన గారెలు అయితే మొత్తం అంతా కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకెలా సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చాలా క్రిస్పీగా వచ్చే గారెలు అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.